Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి పసుపు మరియు కుంకుమ వేసుకుని బాక్స్, నెమలి ఆకారపు ఇత్తడి బాక్స్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి పీస్ కొత్తదండి, మోడల్ వచ్చి పాతది. ఇది మొత్తం ఓపెన్ చేసుకుని ఇలా ఓపెన్ అయితే ఇలా మీకు ఫ్లవర్ టైప్ వస్తుంది. మొత్తం అన్ని పక్కల 6 ఫ్లవర్స్ టైప్ ఉంటుంది, హాఫ్ కటింగ్ వస్తాయి. ఇది థ్రెడ్డింగ్ సిస్టమ్ వస్తుందండి నెమలి. ఇవన్నీ కూడా ఇలా మనం క్లోజ్ చేసుకుంటే మీకు ఇవన్నీ దగ్గరికి వేసేసిన తర్వాత నెమలి థ్రెడ్డింగ్ తిప్పినట్లయితే క్లోజ్ అయిపోతుంది. ఇది పీస్ అయితే ఇలా ఉంటుందండి చూడడానికి. ఇది చాలా వెయిట్ ఎక్కువ, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి అప్రాక్సిమేట్గా. ఈ మోడల్ అనేది ఇప్పుడు రావట్లేదండి, ఆన్లైన్లో వస్తున్నాయి కానీ ఓల్డ్ ఈ మోడల్ దొరకట్లేదు. ఇలాంటి మరిన్ని అరుదైన వీడియోస్ కోసం antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కనుక ఇది చూసినట్లయితే లేదా వాడినట్లయితే కామెంట్ చేయండి. Thank you friends.